మిత్రులందరికీ నమస్కారం ఇక్కడ హన్మకొండ జిల్లా హన్మకొండ మండలంలో ఒక రైతు ర్యాల వరి నాటేసే మిషన్ తో రెంట్కి వేయించుకోవడం జరిగింది ఇంతకు ముందు ద్వారా వేయించుకుంటే ఎట్లా ఉంది ఇప్పుడు మిషన్ ద్వారా వేయించుకుంటే ఎట్లా ఉందో ఆ రైతు మాటలోనే తెలుసుకుందాం నమస్కారం సార్ నమస్కారం మేడం మీ పేరు ఈశ్వర్ అండి సరే మేము యాసినప్పుడు ఒక కార్యక్రమం షాంపుల్ వేసినాం షాంపులు వేస్తే మాకు తరలి బాగుంది కాకపోతే ఒక ఎకరానికి వచ్చి ఒక మనిషి ఇద్దరు మనుషులు కూలీలు పడతారు అంతే ఫస్ట్ షాంపుల్ అంటే కొంచెం సూచన ఈ సరుతో బాగా బాగా దిగువలు అయితే బాగా వచ్చింది మాకు మూడు ఎకరాలు ఇస్తాం ఇంతకు ముందు కూలర్ల ఇంత ఖర్చు ఖర్చు వచ్చేది ఖర్చు ఐదు వేలు వస్తుంది ఐదు వేలు వచ్చేది ఇప్పుడు మా ఖర్చు అంతా కడితే మూడు వేల రూపాయలు వస్తుంది ఇప్పుడు మిషన్ తోటి మూడు వేలు వస్తుంది మూడు వేలు వస్తుంది ఓకే సార్ ఇంతకు ముందు కూలర్ల దారేసినప్పుడు ఎన్ని రోజులు అని ఆరేసేది మీరు మేము నెల నెల రోజులు ఆడేస్తాం ఇప్పుడు మిషన్ తోటి ఎన్ని రోజులు అని ఆరేస్తున్నారు ఇరవై రోజులు నారు ఇరవై రోజులు నారు ఇరవై రోజులు నారంటే కొంచెం చిన్నగా ఉంటుంది కదా సార్ వేసినప్పుడు ఎట్లా కొంచెం అంత ఏం కనిపించట్లేదు తర్వాత మళ్ళీ పికప్ అందుకున్న కొట్టి బాగా వస్తుంది అప్పుడు చూసిన రైతులు అన్నారా మీరు రెంట్కి ఎందుకు ఎంచుకున్నారు ఫస్ట్ అంత వేస్ట్ అని అనకొచ్చారు తర్వాత ఇప్పుడు ఏమంటారు ఇదే బాగుంది కదా అందరూ మళ్ళీ ఇదే ఇద్దామని అనుకుంటున్నారు మిషన్ తోట వేసినప్పుడు పల్సే ఉంది దూరం దూరం కనబడతాయి కదా ఇప్పుడు ఉంది మీకు ఫస్ట్ స్టార్టింగ్ మా అంత ఏం అనిపించేది తర్వాత మళ్ళీ కొద్దిగా రెండో దోశ వచ్చినప్పుడు నీకు పికప్ అందుకున్నప్పుడు వరే మళ్ళీ కప్పుకుపోతూ ఓకే ఇప్పుడు మీరు ఏ సెన్ రోజులు అవుతుంది రెండు నెలలు అవుతుంది రెండు నెలలు ఒక దాంట్లో ఎన్ని పిల్లల వరకు ఉన్నాయి సార్ నలభై రాకుంటాయి ఉంటాయి ముప్పై నలభై ఉంటాయి ఇంతకు ముందు కూలర్ల దారి వేసినప్పుడు ఎన్ని ఉండే వాళ్ళు ఏమో మూడు పూసలు నాలుగు నాలుగు పూసలు వేస్తారు అప్పటికి రెండు పూసలు మూడు పూసలు వస్తారు అంత మించి ఏం రావు సార్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మిషన్ తోట వేసుకుంటారా మీరు మొత్తం మిషన్ తోనే ఓకే ఇప్పుడు రాబోయే కాలంలో కూలర్లు ఉండరు కదా మిషన్ తీసుకోవడం ఏమన్నా యూస్ఫుల్ ఉంటుందా తీసుకోవచ్చు చాలా తీసుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు చాలా బెనిఫిట్ ఉంది కదా మనకు ఇప్పుడు ఒక ఐదు వేలు తక్కువ వేసుకున్న ఐదు వేలు ఇట్లా దిగి కూడా మనకు పెరిగేస్తుంది కదా అట్లా మందు బస్తాలు పెరిగిపోతాయి మన అడవులు రేట్లు పెంచారు మందు బాలు అది ఖర్చు ఇటు సార్ మిషన్ తోట వేయించుకోవాలనుకుంటే చాలా మంది రైతులు భయపడతారు కదా మీరు కూడా ఫస్ట్ ఫస్ట్ సార్ కొద్దిగా డౌట్ వచ్చింది సరే నాకు అందుకు బాగుంది ఇంతకు ముందు కూల వేయించింది ఎలా ఉంది ఇప్పుడు ర్యాల మిషన్ తోటి వేసింది ఎలా ఉంది ఇంతకు ముందు ఇప్పుడు ఏమన్నా గమనించారా మీరు నాకు ఇంతకుముందు కంటే ఇదే బాగుంది మిషన్ మిషన్తోనే బమ్మడంగా ఉంది ఎందుకంటే నీకు అవుటింగ్తో బాగా వస్తుంది నాకు నీకు కూలీల కంటే ఇది పదివాళ్ళు నయం చాలా బాగుంది తో బాగుంది మనకు నాకు కావాల్సిన అవుటింగ్ కావాలి కదా ఈ కూలీల ఖర్చు ఖర్చు చూసుకుంటే ఇప్పుడు అంతా రేట్లు పెరగడం దున్నడం డీజిల్ ఇవన్నీ బాగా పెరిగినాయి కాబట్టి ఇటు చూసుకుంటే మనకు పది వేలు